Hi అండి, ఈరోజు నవరాత్రుల్లో ఏడవ రోజు కదండి. మనం అమ్మవారికి స్పెషల్ ప్రసాదంగా కట్టె పొంగలి నైవేద్యంగా పెడతామండి. సో ఈ కట్టె పొంగల్ని చాలా ట్రెడిషనల్ వేలో అండ్ అథెంటిక్ టేస్ట్తో చేసుకోవచ్చండి. ఈ కట్టె పొంగల్ని మనం చాలా సింపుల్గా అండ్ ఈజీగా చేసుకోవచ్చండి. మీరు ఎప్పుడైనా ప్రసాదంగా ఆఫర్ చేయాలి అంటే ఇది ట్రై చేయవచ్చు. ఇప్పుడు ఈరోజు మనం అమ్మవారికి కట్టె పొంగలి నైవేద్యంగా పెడతాము. సో ఒకసారి వీడియో మొత్తం చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఒక హాఫ్ కప్పు దాకా పెసరపప్పు వేసుకోవాలండి. పెసరపప్పుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. తర్వాత ఇందులోనే మనం ఒక ముప్పావు కప్పు దాకా రైస్ తీసుకోవాలండి. రైస్ అండ్ మినపప్పుని బాగా వాష్ చేసుకొని అందులో ఒక ఫైవ్ టు సిక్స్ కప్స్ దాకా వాటర్ వేసుకోవాలండి. నేను ఇక్కడ ఫైవ్ కప్స్ వేసుకుంటున్నాను. తర్వాత ఏమైనా కొద్దిగా మనకు అవసరమైతే వేసుకోవచ్చు. సో ఒక ఫైవ్ కప్స్ దాకా వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టేసి లిడ్ క్లోజ్ చేసి బాయిల్ చేసుకోవాలండి. ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి ఇలా బాయిల్ అవుతూ ఉంటుందండి. అప్పుడు ఇందులో మిర్చికి తగినంత సాల్ట్ అండ్ ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా మిక్స్ చేసుకొని తర్వాత లిడ్ క్లోజ్ చేసి బాయిల్ చేసుకుందాం. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ బాయిల్ చేసుకుందాం. ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్కి మనకు ఇలా దగ్గర పడుతుందండి. నేను ఇక్కడ ప్యాన్లో చేస్తున్నానండి. లేదు అంటే మీరు కుక్కర్లో వేసుకున్నా పర్లేదు. కుక్కర్లో అయితే ఒక వన్ కప్పు వాటర్ తక్కువ వేసుకొని పెట్టుకోండి. ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ అయితే సరిపోతుందండి. ఇలా thirty to forty minutes boil అయిన తర్వాత ఇలా దగ్గర పడుతుందండి. ఇలా దగ్గర పడినప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఇంకో ప్యాన్ పెట్టి అందులో నేను కొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి. ఇక్కడ మీరు ఆయిల్ బదులు గీ వేసుకోండి, ఇంకా సూపర్ ఉంటుంది. ఇక్కడ గీ నాకు అవైలబుల్లో లేదు, సో అందుకే నేను ఆయిల్ వాడుతున్నానండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే వన్ టీ స్పూన్ మిరియాలు అండ్ కొద్దిగా జీడిపప్పు వేసి, అలాగే కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకుందాం. అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత వాటిని మనం పొంగల్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. అలా మిక్స్ చేసిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా బాయిల్ చేసుకోవాలండి. ఇలా దగ్గర పడిన తర్వాత మనం పక్కకు తీసుకుంటే ఎంతో టేస్టీగా అండ్ సూపర్ క్విక్గా అయిపోయే మన ప్రసాదం పొంగలి రెడీ అయిపోతుందండి. మనం ఇంట్లోనే టెంపుల్ స్టైల్ ప్రసాదంని ఆ టేస్ట్ని కూడా ఎంజాయ్ చేయొచ్చండి. పొంగల్ రెడీ అయిన తర్వాత పక్కకు పెట్టే ముందు ఒక వన్ టేబుల్ స్పూన్ గీ వేసుకోండి. అలా నెయ్యి వేయడం వల్ల మనకు ఆ క్రీమీ టెక్స్చర్ అండ్ ఈ నెయ్యి ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి నేను చెప్పిన కొలతలతో ఇలా కట్టె పొంగలి ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.